ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. అరెస్ట్ భయంతో కోర్టుకు వెళ్ళిన జగన్, కానీ ఏం జరిగిందో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసు నమోదైంది. ఏ కేసు అంటే, కేసులు కొత్త ఏం కాదనుకోండి. ఏ కేసు? ఏదైతే ఆ సింగయ్య అనే వ్యక్తి మృతికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి. సో ప్రధానంగా ఇక్కడ ఈయన కోర్టుకి ఎందుకు వెళ్ళారు? సో ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అనే ఉద్దేశంతోనే. అయితే అరెస్ట్ అవడం కొత్త, దానికి భయం ఎందుకు అని చెప్పేసి మీకు అనుకోవచ్చు. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి అరెస్ట్ కొత్త కాకపోయినా ఇప్పుడు అరెస్ట్ అనేది మాత్రం కొత్తే. దానికి గల కారణం ఏంటి అంటే, 2019లో అధికారం రాకముందు వరకు ఉన్న జగన్ వేరు, అధికారం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు అధికారం కోల్పోయిన జగన్ వేరు. ఇది ముమ్మాటికి వాస్తవమే. ఎందుకు మీరు కనుక గమనించినట్లయితే 2019 ఎన్నికల ముందు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ స్పీచ్లు ఇచ్చినా కానీ పెద్దగా పేపర్తో పని లేకుండా ధారాళంగానే మాట్లాడేవాడు. అయితే 19లో అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఆయన ఇక స్క్రిప్ట్ లేనిదే చదవలేని పరిస్థితికి వచ్చేసింది. అంతెందుకు, ఇవాళ కూడా ప్రెస్ మీట్లో అదే జరిగింది. సరే, దాని గురించి మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఈయన కోర్టుకి వెళ్ళారండి, హైకోర్టుకి. ఎందుకని? అది కూడా quash petition. Quash petition అంటే తెలుసు కదా, అసలు ఈ కేసుకి నాకు సంబంధం లేదు, కొట్టేసేయండి అని చెప్పేసి. సో కేసుకి ఆయనకి సంబంధం ఉందా లేదా అనేది మనం ఖచ్చితంగా చర్చించుకోవాలి. ఎందుకంటే దీనికి సంబంధించి రేపు కోర్టులో కూడా వాదోపవాదనలు జరుగుతాయి. ఇక్కడ ప్రమాదం అనేది, ప్రమాదం అంటే ఏంటి? అనుకోకుండా జరిగితేనే కదా. సో ఇప్పుడు ఆ ప్రమాదం జరిగినప్పుడు దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని కాదు దాని ఉద్దేశం అక్కడ. సరే, దురదృష్టవశాత్తు కొన్ని ఘటనలు చోటు చేసుకుంటాం, దానిలో భాగంగానే సింగయ్య అనే వ్యక్తి వాహనం కింద పడ్డాడు. కానీ అది జరిగినప్పుడు దానివల్ల ఎంత బాధపడుతున్నారు, దానికి ఎంత బాధ్యత వహించాలి. తెలియకుండా జరిగినా సరే దానికి ఖచ్చితంగా బాధ్యత వహించాలిగా. ఇప్పుడు ఆ సింగయ్య అనే వ్యక్తి కారు కింద పడినప్పుడు వీళ్ళ కారు కిందే పడ్డాడన్న సంగతి అందరికీ తెలుసు. కానీ పెద్ద కథలు వేశారు చూసారా, ఏది వైసీపీ నేతతో ఫోన్ చేయించేసి పోలీసులకి వేరే వాహనం గుద్దింది 0001 అనేది అని చెప్పేసి అన్నారంటే ఇక్కడ అసలు కుట్రంతా ఉంది కదా. ఆ వాహనం కింద పడిన మాట వాస్తవమేగా. అంటే ఆ వాహనం కింద పడ్డ వ్యక్తిని అలా తీసి ప్రక్కన పెట్టి చేతులు దులిపేసుకుని వీళ్ళు వెళ్ళిపోయి తర్వాత పోలీసులకు సమాచారం ఇచ్చారండి. ఎంతటి పాపం అండి ఇది. సాధారణంగా మన వలన ఎవరైనా కింద పడ్డారంటేనే ఇమ్మీడియట్గా వాళ్ళకి ఏమైనా దెబ్బలు తగిలినాయి అని పరిశీలిస్తాం కదా. మరి వాళ్ళ కారు కింద పడినప్పుడు ఎంత ఇదిగా ఇమ్మీడియట్గా హాస్పిటల్ అడ్మిట్ చేయాలి అన్న తాపత్రయం కూడా లేకుండా చక్కగా లేపి పక్కన పెట్టేసి, ఎందుకు ఇదంతా ఆల్రెడీ మనం గత వీడియోలో మాట్లాడుకున్నాం. ఒకవేళ వీళ్ళ వాహనం కిందే పడ్డారు అని అంటే అప్పుడు ఏమవుద్ది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇక అక్కడే దించేయాలి, దాన్ని అరెస్ట్ చేయాలి, దాన్ని సీజ్ చేయాలి ఆ వెహికల్ని, ఇదంతా జరుగుతుందని. సో ఇప్పుడు దీనికి సంబంధించిందే కదా కేసు, వీళ్ళు ఎంత బాధ్యతగా వ్యవహరించారు ఆ యాక్సిడెంట్ జరిగిన తర్వాత అనేది కోర్టు ప్రశ్నించదా? లేదు మేము తర్వాత 10 లక్షల రూపాయలు ఇచ్చేసామంటే ఒప్పుకుంటారా? ఎవరైనా సరే సాధారణంగా మాట్లాడుకుని కోర్టు దాకా వెళ్ళొద్దు. సరే, కోర్టు వాళ్ళకున్న పరిధులు, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు అన్నీ పరిశీలించిన తర్వాత అది క్వాష్ చేయాలా లేదు కొట్టేసేయాలా అని చెప్పేసి కోర్టు చూసుకుంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఇప్పుడు ఏంటి, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కోర్టుకి ఒక సాక్షిగా వెళ్ళడానికే ఇష్టపడాలా. ఆయన తీరిక లేక కాదు, ట్రాఫిక్ ప్రాబ్లం వచ్చి జనాలు ఇబ్బంది పడతారు అని కాదు, ఇవేమి కాదు, ఆయన అసలు కోర్టు మెట్లు ఎక్కడానికే ఇష్టపడట్లేదండి. సో దాని గురించి ఇప్పుడు ఒక నిందితుడిగా జాయిన్ చేస్తే మరి అరెస్ట్ చేస్తారు కదా ఖచ్చితంగా. అరెస్ట్ చేస్తామంటే అది ఖచ్చితంగా డైజెస్ట్ అవ్వదు, అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఊహకు కూడా అందట్లా. సో అందు గురించే క్వాష్ పిటిషన్కి వెళ్ళారు. సో ఇప్పుడు క్వాష్ చేస్తుందా లేదంటే హైకోర్టు ఏం చెప్పింది, ఇప్పుడు ఈరోజు వెళ్ళారు ఇమ్మీడియట్గా క్వాష్ చేయండి అని చెప్పేసి కోర్టు అంది. బాబు ఆల్రెడీ మాకు షెడ్యూల్ ప్రకారంగా ఉన్న కేసులు ఉన్నాయి, సో ఈరోజు దాన్ని ఇమీడియట్గా అంటే మరలా వీళ్ళ కండిషన్స్ అప్లై, మాకు ఇమీడియట్గా ఆ కేసు తేల్చేసేయండి, క్వాష్ చేసేయండి అని చెప్పేసి వీళ్ళు వెళ్ళారు. సో ఇప్పుడు అలా కుదరదులే కానీ వాళ్ళ చాలా కేసులు ఉన్నాయి మాకు ఆల్రెడీ షెడ్యూల్ ప్రకారంగా, సో రేపు చూద్దాం అని చెప్పేసి అన్నారు. మరి రేపు చూస్తారా, రేపు జరుగుతుందా లేదా అనేది రేపు డిసైడ్ అవుతుంది. కానీ ఇది మాత్రం ఒక విధంగా చెప్పాలి అంటే పెద్ద షాకే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో అసలు కోర్టుకి వెళ్ళటం అనేది ఆయనకు నచ్చట్లా, అరెస్ట్ చేస్తారేమో అనే భయం. పోలీసులు వచ్చి అరెస్ట్ చేయటం అంటే ఇప్పుడు అది ఎంత షైనెస్, ఎంత ఇది అని ఫీల్ అవుతారు. ఎందుకంటే మీరు కానీ గుర్తున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారిని ఊహించిన విధంగా అర్ధరాత్రి అరెస్ట్ చేయటం అంటే తెల్లవారుజామున అరెస్ట్ చేశారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, క్వాష్కి వెళ్ళారు. ఆయన 52 రోజుల పాటు జైల్లో ఎందుకు మగ్గాల్సి వచ్చింది? నాకు బెయిల్ కావాలంటే బెయిల్ వచ్చేసేది, ఆయన బెయిల్ కోసం వెళ్ళాలా, ఆయన క్వాష్ చేయండి అని చెప్పేసి అన్నారు. సెక్షన్ 17A వర్తిస్తుందా వర్తించదా అనే ఉద్దేశం పైన. సో ఆ ప్రకారంగా అక్కడ అవినీతి జరిగింది అని చెప్పేసి వాళ్ళు చెప్పారు కాబట్టి గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సింది. అసలు అవన్నీ నిబంధనలు తొంగలో దొక్కేశారు, అది వేరే విషయం. సో చంద్రబాబు నాయుడు గారు క్వాష్కి వెళ్ళారు. సో సిమిలర్గా ఇప్పుడు ఏం చేశారంటే క్వాష్కి వెళ్ళారు. అయితే ఇప్పుడు ఈ క్వాష్ చేయాలి అంటే ఇక్కడ సాక్ష్యాధారాలు కనపడుతున్నాయి, విజువల్స్ ఉన్నాయిగా. ఆ విజువల్స్ ఏమన్నా గ్రాఫిక్సా అయ్యి అని చెప్పేసి అంటే మన ప్రజలకు ఏదో చెప్తారు, చెప్పినంత మన ప్రజలు నమ్మరు. కానీ కోర్టులో ఆషామాషిగా ఉండదుగా వ్యవహారం. ఇప్పుడు ఉదాహరణకి మాజీ మంత్రి రోజా గారు చెప్పినట్టుగా ఇది ఏఐ ఆఐ ఈఐ అంటారు. మరి ఏఐ అన్నప్పుడు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు కదా ట్వీట్లో, ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి నాకు రిటర్న్ ప్రయాణంలో తెలిసింది అని చెప్పేసి. అంటే వాహనంలో ఆయన ఉన్నప్పుడు ఇది జరిగినా కానీ ఆయనకి తెలియకుండా ఉంటుందా?
ఇది ఎంత అమాయకపు మాట. మరలా నాలుక కరుచుకొని లేదు మేము రిటర్న్లో ఉన్నప్పుడు చెప్పారని చెప్పేసి అంటే వీళ్ళందరికీ వీళ్ళే దొరికిపోతున్నారు. ఎవరూ ప్రశ్నించవసరంలా, వీళ్ళే ట్వీట్లు పెట్టుకుంటారు, వీళ్ళే నోరు తెరిచి మాట్లాడతారు, వీళ్ళే ప్రెస్ మీట్లు పెట్టేస్తారు. సో ఇంక ఎవరు వీళ్ళకి ఏ ఒక్కరు వచ్చి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, మీరేం చేశారని ఎవరు ప్రశ్నించవసరంలా. ఎందుకంటే రోజా గారు వచ్చి ఏ అంటారు, అంబటి రాంబాబు వచ్చేసి మా కార్యకర్త విషయంలో కూడా మీరేంది రచ్చ, మేము అవసరమైతే గుద్దుతాం ఇంకోటి చేస్తాం అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను రిటర్న్ ప్రయాణంలో ఉండగా తెలిసిందని చెప్పేసి చెబుతున్నారు. అంటే ప్రమాదం జరిగిన మాట వాస్తవం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటున్నారు, కానీ మిగతా వాళ్ళు మాత్రం ఒప్పుకోవట్లా. ఇది ఒక విచిత్రమైన పరిణామం. అందులో రోజా గారు ఫస్ట్ ర్యాంకు. సో లేదు అది ఏఐ ద్వారా బాగా చేశారు, అప్పుడు ఈవీఎంలు, ఇప్పుడు ఏఐలు, ఏందో ఏం మాట్లాడుతున్నారు మాజీ మంత్రులండి మీరు. రాష్ట్రానికి మీరు రిజంబుల్ చేశారు మంత్రిగా, అలాంటి వాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడేది. సో ఇప్పుడు ఏంటి అంటే అరెస్ట్ అనగానే ఇంకా ఎక్కడ లేని ఇది. అది దీంతో పాటు ఏంటి ఈ అరెస్ట్ అంటే ఇది ఇంతటితో ఆగిపోతుందా, దీని వెనకమాల మళ్ళీ పీటీ వారెంట్లు వచ్చేస్తాయి. ఆ పీటీ వారెంట్లు వచ్చేస్తే ఇక ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎక్స్టెన్షన్ అవుతూ ఉంటుంది. అందుకనే ఇక్కడ అరెస్టు అనేది జరగకుండా ఉండడం కోసం ముందుగా క్వాష్కి వెళ్ళారు. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది అనేది చూడాలి. సో ఖచ్చితంగా ఇదైతే మాత్రం ఒక ఎంత ప్రకంపనలు అయితే తాడేపల్లిలో సృష్టించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మీరు కనుక గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ కవళికల్లో కానీ ఎక్కడైనా సరే ఇంత కళ కూడా లేదు ఇప్పుడు. సో ఏంటి అంటే ఒక విధంగా ఆ భయం కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది. సరే మాట్లాడొచ్చు, ఎన్నైనా మాట్లాడొచ్చు, ప్రెస్ మీట్లు పెట్టొచ్చు, ఏదైనా జరగవచ్చు, కక్షపూరితం అనొచ్చు, రెడ్ బుక్ అనొచ్చు, ఇతరత్ర ఏదైనా మాట్లాడొచ్చులే. కానీ ఇప్పుడు ఈ వ్యవహారం మాత్రం ఖచ్చితంగా చాలా తీవ్రంగానే ఉండబోతుంది. ఎందుకంటే ఒక బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడు అండి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక వ్యక్తి చనిపోతే అది కూడా సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళేనట, సరే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ ప్రాణం అనేది విలువైంది కదా ఎవరికైనా. మరి అటువంటి తరుణంలో ఆ వ్యక్తిని అలా వదిలేసి వెళ్ళిపోయారు అంటే ఇక చూడండి ఆ పార్టీ క్యాడర్ కానీ వీళ్ళందరూ ఏ రకంగా వ్యవహార శైలి ఉందో. ఒక వ్యక్తి వీళ్ళ వలన ఇబ్బంది పడుతున్నారన్నా సరే అలా ప్రక్కన పెట్టేసి దులిపేసుకున్నారంటే ఇక వీళ్ళ చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోండి. కాబట్టి ఇది మాత్రం చాలా తీవ్రంగానే ఉంటుంది, దీని పరిణామాలు కూడా తీవ్రంగానే ఉంటాయి. మరి కోర్టు ఏ విధంగా భావిస్తుందో ఏంటో చూడాలి. ఆయన మొత్తానికి క్వాష్కి అయితే వెళ్ళారు. ఆయన తరపున న్యాయవాదులు కొంచెం గట్టిగానే వాదిస్తారు అనుకోండి, ఎందుకంటే డబ్బు ఉంది కాబట్టి కొంచెం కాస్ట్లీస్ట్ లాయర్లే పెడతారు, మంచిగా వాదనలు వినిపించే వాళ్ళనే పెడతారు. ఎన్ని వాదనలు వినిపించేదైనా కానీ మరి ఇప్పుడు అది ప్రమాదమే అని చెప్పేసి, కానీ లోపల కూర్చున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం అని చెప్పేసి అంటారు. కానీ బాధ్యత, ఆ బాధ్యత అనేది మాత్రం విస్మరించారు అనేది మాత్రం సుస్పష్టంగా కనపడుతుంది. మరి దీనిపైన కోర్టు ఏ విధంగా కామెంట్స్ చేస్తుంది అనేది మనమే చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అరెస్ట్ భయం పట్టుకుందో అందుకనే హడావుడిగా హైకోర్టుకు వెళ్ళారా, ఏం జరగబోతుంది రేపు అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.